ఓం శాంతి. 13/9/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు సర్వాత్మలకు కర్మ బంధనముల నుండి ముక్తి కలిగించు సాల్వేషన్ ఆర్మీ. మీరు కర్మ బంధనంలో చిక్కుకోరాదు. ప్రశ్న: ఏ అభ్యాసం చేస్తూ ఉంటే ఆత్మ చాలా చాలా శక్తిశాలిగా అవుతుంది? జవాబు: సమయము లభించినప్పుడంతా శరీరం నుండి భిన్నంగా ఉండే అభ్యాసం చేయండి. భిన్నంగా ఉండుట వలన ఆత్మకు శక్తి వస్తుంది, అందులో బలము నిండుతుంది. మీరు అంతర్భాగంలో ఉన్న సైనికులు, అంటే అండర్ గ్రౌండ్ మిలిటరీ వారు. మీకు అటెన్షన్ ప్లీజ్ అనగా ఒక్క తండ్రి స్మృతిలో ఉండండి, అశరీరీలకు అవ్వండి అనే డైరెక్షన్ లభిస్తుంది. ఓం శాంతి. ఓం శాంతి అర్థమునైతే తండ్రి చాలా బాగా అర్థం చేయించారు. మిలిటరీ వారు నిలబడినప్పుడు అటెన్షన్ అని అంటారు. అటెన్షన్ అనగా వారి దృష్టిలో మౌనంగా ఉండడం. ఇక్కడ కూడా మీకు తండ్రి అటెన్షన్ అని చెప్తారు. అనగా ఒక్క తండ్రి స్మృతిలో ఉండండి, నోటితో మాట్లాడవలసి ఉంటుంది, లేకపోతే వాస్తవానికి మాట్లాడడం నుండి కూడా దూరం కావాలి. అటెన్షన్, తండ్రి స్మృతిలో ఉన్నారా? తండ్రి ఆదేశము లేక శ్రీమతం లభిస్తుంది. మీరు ఆత్మను గుర్తించారు, తండ్రిని గుర్తించారు. కావున తండ్రిని స్మృతి చేయకుండా వికర్మాజీతులుగా లేక సతో ప్రధాన పవిత్రులుగా అవ్వలేరు. ముఖ్యమైన విషయం ఇదే. తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన ప్రియమైన పిల్లలారా, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇవన్నీ ఇప్పటి విషయాలే. వీటిని వారు అక్కడికి తీసుకెళ్లారు, భగవద్గీత మిగతా శాస్త్రాలలోకి. వారు మిలిటరీ వారే, అలాగే మీరు కూడా మిలిటరీ వారే. అండర్ గ్రౌండ్ మిలిటరీ కూడా ఉంటుంది కదా, వారు గుప్తం అయిపోతారు, మీరు కూడా అండర్ గ్రౌండ్లో ఉన్నారు, మీరు కూడా అదృశ్యం అయిపోతారు. అనగా తండ్రిని స్మృతి చేయడంలో లీనమైపోతారు. దీనిని అండర్ గ్రౌండ్ అని అంటారు. మిమ్మల్ని ఎవ్వరు గుర్తించలేరు, ఎందుకంటే మీరు గుప్తంగా ఉన్నారు కదా. మీరు చేయు స్మృతి యాత్ర గుప్తంగా ఉంది. తండ్రి చెప్తున్నారు, కేవలం నన్ను స్మృతి చేయండి, ఎందుకంటే స్మృతి ద్వారానే ఈ దీనులకు కళ్యాణం జరుగుతుంది అని తండ్రికి తెలుసు. ఇప్పుడు మిమ్మలను దీనులు అని, దిక్కులేని వారు అని అంటారు కదా. స్వర్గంలో దీనులు ఎవ్వరు ఉండరు. ఎవరైతే బంధనంలో చిక్కుకొని ఉంటారో వారిని దీనులు అని, అభాగ్యులని అంటారు. ఇది కూడా మీకు తెలుసు.
తండ్రి అర్థం చేయించారు. మిమ్ములను లైట్ హౌస్ అని కూడా అంటారు. తండ్రిని కూడా లైట్ హౌస్ అని అంటారు. ఒక కంటిలో శాంతిధామము, మరొక కంటిలో సుఖధామం ఉంచుకోండి అని క్షణక్షణము తండ్రి అర్థం చేయిస్తారు. మీరు లైట్ హౌస్ వంటి వారు. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ మీరు లైట్గా ఉండండి. ఒకటి ప్రకాశ స్వరూపాత్మ, రెండవది ఫరిస్తా స్వరూపాత్మ, ఇంకొకటి తేలికగా. అందరికీ సుఖధామము శాంతిధామాల మార్గాన్ని తెలుపుతూ ఉండండి. ఈ దుఃఖధామంలో అందరి నావలు చిక్కుకుపోయి ఉన్నాయి. అందుకే మా నావను తీరానికి చేర్చండి అని పాడుతూ ఉంటారు. హే నావికుడా, అందరి నావ చిక్కుకుపోయింది, వారిని తీరానికి ఎవరు చేరుస్తారు? వారు ముక్తినిప్పించే సైన్యము కాదు. ఊరికనే ఆ పేరు పెట్టేస్తారు. వాస్తవానికి సెల్వేషన్ ఆర్మీ ముక్తిని కలిగించు సైనికులు మీరే. ప్రతి ఒక్కరికి ముక్తినిప్పిస్తారు. అందరూ పంచవికారాల సంకెళ్లలో చిక్కుకొని ఉన్నారు. అందువలన మమ్మలను విడిపించండి, ముక్తినివ్వండి అని వేడుకుంటూ ఉంటారు. తండ్రి చెప్తూ ఉన్నారు, ఈ స్మృతి యాత్ర ద్వారా మీరు తీరానికి చేరుకుంటారు. ఇప్పుడైతే అందరూ చిక్కుకొని ఉన్నారు. తండ్రిని తోట మాలి అని కూడా అంటారు. ఈ విషయాలన్నీ ఇప్పటివే. మీరు పుష్పాలుగా తయారవ్వాలి. ఇప్పుడైతే అందరూ ముళ్ళుగా ఉన్నారు, ఎందుకంటే హింసకులుగా ఉన్నారు. ఇప్పుడు అహింసకులుగా అవ్వాలి, పావనంగా అవ్వాలి. ధర్మంను స్థాపించేందుకు పవిత్రమైన ఆత్మలే వస్తారు. వారు అపవిత్రంగా ఉండరు. మొదట వచ్చినప్పుడు పైనుండి పవిత్రంగా ఉన్నందువలన వారి ఆత్మకు లేక శరీరానికి దుఃఖము లభించదు. ఎందుకంటే వారిపైన ఏ పాప భారము ఉండదు. మీరు పవిత్రంగా ఉన్నప్పుడు ఏ పాపము జరగదు. అలాగే ఇతరుల ద్వారా కూడా జరగదు. ప్రతి విషయం గురించి ఆలోచించాల్సి ఉంటుంది. ధర్మంను స్థాపించేందుకు అక్కడి నుండి ఆత్మలు వస్తాయి, పరంధామం నుండి. వారికి వంశం కూడా ఉంటుంది. సిక్కుల ధర్మం వారి వంశం కూడా ఉంటుంది. సన్యాసుల వంశము నడవదు. వారు రాజులుగా అవ్వరు. సిక్కు ధర్మంలో మహారాజులు మొదలైన వారు ఉన్నారు. కావున స్థాపన చేసే సమయంలో క్రొత్త ఆత్మ పరంధామం నుండి వస్తుంది. యేసుక్రీస్తు వచ్చి క్రైస్తవ ధర్మమును స్థాపించాడు. బుద్ధుడు బౌద్ధ ధర్మాన్ని, ఇబ్రహీం ఇస్లాం ధర్మాన్ని స్థాపించారు. అందరి పేర్లతో వారి రాశి కలుస్తుంది. బుద్ధుడు బౌద్ధ ధర్మం, ఇబ్రహీం ఇస్లాం, ఇలాగా.
దేవీ దేవతా ధర్మము వారిదైతే కలువదు. నిరాకారుడైన తండ్రి వచ్చి దేవీ దేవతా ధర్మాన్ని స్థాపిస్తారు. వారు దేహధారి కాదు. ఇతర ధర్మస్థాపకుల దేహాలకు పేరు ఉంటుంది. వీరు దేహధారి కారు. క్రొత్త ప్రపంచంలో రాజ్యవంశం నడుస్తుంది. కావున తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, స్వయాన్ని ఆత్మిక మిలిటరీగా తప్పకుండా భావించండి. ఆ మిలిటరీలోని కమాండర్ మొదలైన వారు వస్తే అటెన్షన్ అని అన్న వెంటనే అందరూ అటెన్షన్తో నిలబడతారు. ఇప్పుడు వారైతే ప్రతి ఒక్కరూ తమ తమ గురువును స్మృతి చేస్తారు, లేక శాంతిగా ఉంటారు. కానీ అది అంత అసత్యమైన శాంతి. మీరు ఆత్మలు, మీ ధర్మం శాంతి అని మీకు తెలుసు. మరి ఎవరిని స్మృతి చేయాలి? ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. జ్ఞాన సహితంగా స్మృతిలో ఉండుట వలన పాపం తొలగిపోతుంది. ఈ జ్ఞానం మరెవ్వరికీ లేదు. మనం ఆత్మలము శాంతి స్వరూపులమని మానవులకి ఏమాత్రం తెలియదు. మనము శరీరం నుండి భిన్నమై కూర్చోవాలి అని మీకు తెలుసు. ఇక్కడ మీకు ఆ బలం లభిస్తుంది. దీని ద్వారా స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయగలరు. స్వయాన్ని ఆత్మగా భావించి శరీరం నుండి డిటాచ్ అయ్యి ఎలా కూర్చోవాలో తండ్రి అర్థం చేయిస్తారు. ఆత్మలైనా మనం ఇప్పుడు ఇంటికి వాపస్ వెళ్ళాలి అని మీకు తెలుసు. మీరు అక్కడి నివాసులు. ఇన్ని రోజులు మీరు ఇంటిని మర్చిపోయారు. మనం ఇంటికి వెళ్ళాలి అని ఇతరులు ఎవ్వరూ భావించరు. పతితమైన ఆత్మ వాపస్ వెళ్ళదు. ఎవరిని స్మృతి చేయాలో అర్థం చేయించే వారు కూడా లేరు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి, ఇతరులు ఎవరినైనా స్మృతి చేసిన లాభమేముంది? భక్తి మార్గంలో శివ శివ అని అంటూ ఉంటారు. దీని వలన ఏమి జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. శివుణ్ణి స్మృతి చేయడం వలన పాపం సమాప్తమవుతుంది అని తెలియదు. శబ్దం చేస్తే తప్పకుండా వినిపిస్తుంది, కానీ వీటన్నింటితో లాభమేమీ లేదు. బ్రహ్మ బాబాకు ఈ గురువులందరి అనుభవం ఉంది కదా. తండ్రి చెప్పారు, హే అర్జున, వీటన్నింటినీ వదిలేయి. సద్గురువు లభించినప్పుడు వీటన్నిటి అవసరం లేదు. సద్గురువు తేలుస్తారు అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్ములను అసురీ ప్రపంచం నుండి దూరంగా తీసుకెళ్తాను. విషయ సాగరాన్ని దాటుకుని వెళ్ళాలి. ఇవన్నీ అర్థం చేయించాల్సిన విషయాలు. నావికుడు అనగా నావను నడిపేవాడు, కానీ అర్థం చేయించేందుకే తండ్రికి ఈ పేరు ఏర్పడింది. ఇప్పుడు వారిని ప్రాణేశ్వరుడైన బాబా అనగా ప్రాణదానమిచ్చే బాబా అని అంటారు.
వారు అమరులుగా చేస్తారు. ఆత్మను ప్రాణమని అంటారు. ఆత్మ వెళ్ళిపోతే ప్రాణం వెళ్ళిపోయిందని అంటారు. తర్వాత శరీరాన్ని ఉండనివ్వరు కదా. ఆత్మ ఉన్నప్పుడు శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆత్మ లేకుంటే శరీరం నుండే దుర్వాసన వస్తుంది. తర్వాత దానిని ఉంచుకొని ఏం చేస్తారు? జంతువులు కూడా అలా చేయవు. కేవలం కోతి మాత్రమే తన బిడ్డ చనిపోయినా దుర్వాసన వస్తున్న శవాన్ని కూడా వదిలిపెట్టదు. కడుపుకు అతికించుకునే ఉంటుంది. అది జంతువు, మీరు మానవులు కదా. శరీరం వదిలేసిన వెంటనే దానిని బయటకు పెట్టండి అని అంటారు. మానవులు స్వర్గస్థులైనారు అని అంటారు. శవాన్ని తీసుకెళ్లే సమయంలో మొదట కాళ్లను శ్మశానం వైపు ఉంచుతారు. లోపలికి వెళ్ళినప్పుడు పూజ మొదలైనవి చేసిన తర్వాత స్వర్గానికి వెళ్తున్నారు అని ఆ శవాన్ని త్రిప్పి ముఖమును శ్మశానం వైపు ఉంచుతారు. మీరు కృష్ణుణ్ణి కూడా యాక్యురేట్గా చూపించారు, నరకాన్ని కాలుతో తన్నుతున్నట్లు. మీరు కృష్ణుణ్ణి కూడా సరియైన విధంగా చూపించారు అనేది మీకు మాత్రమే తెలుసు. కృష్ణుడికి శరీరం ఉండదు. వారి నామరూపాలు మారుతాయి. ఎన్ని విషయాలు అర్థం చేయించి చివరికి మన్మనాభవని తండ్రి చెప్తారు. ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు అటెన్షన్ ఉంచండి. బుద్ధి తండ్రితో జోడింపబడి ఉండాలి. ఈ విధంగా సదాకాలం ఉండాలి. జీవించి ఉన్నంత వరకు తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి ద్వారానే జన్మ జన్మల పాపం సమాప్తమైపోతుంది. స్మృతి చేయకుంటే పాపం కూడా సమాప్తం అవ్వదు. తండ్రిని స్మృతి చెయ్యాలి. స్మృతిలో ఎప్పుడు కళ్ళు మూసుకోరాదు. సన్యాసులు కళ్ళు మూసుకొని కూర్చుంటారు. కొందరైతే స్త్రీ ముఖమును కూడా చూడరు, కళ్ళకు పట్టి కట్టుకొని కూర్చుంటారు. మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు రచయిత రచనల ఆది మధ్య అంత్యముల స్వదర్శన చక్రమును బుద్ధిలో తిప్పాలి. మీరు లైట్ హౌస్లు కదా. ఇది దుఃఖధామం. ఒక కంటిలో దుఃఖధామము, మరొక కంటిలో సుఖధామము. లేస్తూ కూర్చుంటూ స్వయాన్ని లైట్ హౌస్గా భావించండి. బాబా రకరకాల ఉదాహరణలతో తెలియజేస్తారు. మీరు స్వయాన్ని కూడా సంభాళించుకుంటారు. లైట్ హౌస్గా అవ్వడం ద్వారా మీ కళ్యాణం చేసుకుంటారు. తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. దారిలో ఎవరైనా లభిస్తే వారికి కూడా తెలిపించాలి. మీకు పరిచయం ఉన్నవారు చాలామంది లభిస్తారు. వారైతే పరస్పరం కలుసుకున్నప్పుడు రామ్ రామ్ అని పలకరించుకుంటూ ఉంటారు. వారితో ఇది దుఃఖధామమని, అది శాంతిధామమని, తండ్రి ఉండే స్థానం సుఖధామము, స్వర్గమును గురించి మీకు తెలుసా అని అడగండి. మీరు శాంతిధామము సుఖధామానికి వెళ్ళాలి అని అనుకుంటున్నారా అని అడగండి. ఈ మూడు చిత్రాలను ఎవరికైనా అర్థం చేయించడం ద్వారా చాలా సహజం.
మీకు సూచనలు ఇస్తారు తండ్రి. లైట్ హౌస్ కూడా సూచననిస్తుంది. ఈ నావ రావణుడి జైలులో చిక్కుకొని ఉంది. మనుష్యులు మనుషులను రక్షించలేరు. అవన్నీ కృత్రిమమైన హద్దు విషయాలు, ఇవి బేహద్దు విషయాలు. అది నిజానికి సమాజ సేవ కూడా కాదు. వాస్తవానికి అందరి నావను తీరానికి చేర్చడమే సత్యమైన సేవ. మానవులకు సర్వీస్ ఎలా చేయాలో మీ బుద్ధిలో ఉంది. ముక్తిధామానికి వెళ్లేందుకు, తండ్రితో కలుసుకునేందుకు మీరు గురువుల వద్దకు వెళ్తారు, కానీ ఎవ్వరూ కలవరు. కలుసుకునే మార్గాన్ని తండ్రియే తెలియజేస్తారు. ఈ శాస్త్రాలు మొదలైనవి చదవడం వలన భగవంతుడు లభిస్తారు అని, ఓర్పుతో ఉంటే ఏదో ఒక రూపంలో భగవంతుడు లభిస్తారు అని భావిస్తారు. భగవంతుడు ఎప్పుడు లభిస్తారు అదంతా మీకు తండ్రి అర్థం చేయించారు. ఒక్కరినే స్మృతి చేయాలి అని మీరు చిత్రంలో చూపించారు. ధర్మస్థాపకులు కూడా అలాగే సూచననిస్తారు. ఎందుకంటే మీరు శిక్షణనిచ్చారు కనుక వారు కూడా అలాగే సూచననిస్తారు. భగవంతుడిని జపించండి అని అంటారు. ఆ తండ్రి సద్గురువు, మిగిలిన వారందరూ అనేక రకాలుగా శిక్షణనిస్తారు. వారిని గురువులకు గురువు అని అంటారు. వీరు సాధారణ గురువులు. పోతే అశరీరులకు అయ్యే శిక్షణ గురించి ఎవ్వరికీ తెలియదు. మీరు శివబాబాను స్మృతి చేయమని చెప్తారు. వారు శివాలయానికి వెళ్ళినప్పుడు సదా శివుని తండ్రి అనడం అలవాటైపోయింది. మరెవ్వరిని బాబా తండ్రి అని అనరు. ఎందుకంటే వారు నిరాకారులు కారు, వారు శరీరధారులు. శివుడైతే నిరాకారుడు, సత్యమైన బాబా. వారు అందరికీ తండ్రి, ఆత్మలందరూ అశరీరులు. పిల్లలైనా మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు ఇదే తపనలో ఉండండి. మనం ఎలా చిక్కుకొని ఉండినామో మీకు తెలుసు. ఇప్పుడు బాబా వచ్చి దారి తెలిపించారు. మిగిలిన వారందరూ చిక్కుకొని ఉన్నారు, బయటపడడం లేదు. శిక్షలు అనుభవించిన తర్వాత అందరూ విడుదలవుతారు. శిక్షలు అనుభవించి పదవిని పొందుకోరాదు అని పిల్లలైన మీకు తెలియజేస్తూ ఉన్నాను. శిక్షలు ఎక్కువగా అనుభవిస్తే పదభ్రష్టులవుతారు, పదవి తక్కువగా లభిస్తుంది. తక్కువగా శిక్షలు అనుభవిస్తే మంచి పదవి లభిస్తుంది. ఇది ముళ్ళ అడవి. అందరూ ఒకరినొకరు ముళ్ళతో గుచ్చుకుంటూ ఉంటారు. స్వర్గాన్ని భగవంతుడి పూల తోట అని అంటారు. ఒకప్పుడు స్వర్గం ఉండేది అని క్రైస్తవులు కూడా అంటారు. ఒక్కొక్కసారి సాక్షాత్కారం కూడా పొందగలరు. ఈ ధర్మానికి చెందిన వారిగా ఉండవచ్చు. వారు మళ్ళీ తమ ధర్మంలోకి రాగలరు. పోతే కేవలము చూసినంత మాత్రాన ఏమీ రాదు. చూసినంత మాత్రాన ఎవ్వరూ వెళ్ళలేరు.
తండ్రిని గుర్తించి జ్ఞానం తెలుసుకోవాలి. అందరూ రాలేరు. అక్కడ దేవతలైతే చాలా కొద్ది మందే ఉంటారు. ఇప్పుడు ఇంతమంది హిందువులు ఉన్నారు. మొదట దేవతలుగా ఉండేవారు కదా, కానీ వారు పావనంగా ఉండేవారు. మీరు పతితంగా ఉన్నారు. పతితమైన వారిని దేవతలని అనడం శోభించదు. ఈ ఒక్క ధర్మమే కర్మ భ్రష్టం ధర్మ భ్రష్టమైందని చెప్తారు. ఆది సనాతన హిందూ ధర్మం అని అంటారు. దేవతా ధర్మం వారు అని జనాభా లెక్కలో కూడా ఉండనే ఉండదు. అతి ప్రియమైన మన తండ్రి పిల్లలను ఎలా ఉండేవారిని ఎలా తయారు చేస్తారు? తండ్రి ఎలా వస్తారు మీరు అర్థం చేయించగలరు. ఈ పాత తమో ప్రధాన సృష్టిలో దేవతలు పాదం కూడా మోపరు. మరి తండ్రి ఎలా వస్తారు? తండ్రి అయితే నిరాకారుడు, వారికి పాదాలే లేవు. అందువలన ఇతనిలో ప్రవేశిస్తారు బ్రహ్మలో. పిల్లలైన మీరు ఇప్పుడు ఈశ్వరీయ ప్రపంచంలో కూర్చొని ఉన్నారు. వారందరూ అసురీ ప్రపంచంలో ఉన్నారు. ఇది చాలా చిన్న సంగమ యుగం. మీరిప్పుడు దేవతల ప్రపంచంలోనూ లేరు, అసురీ ప్రపంచంలోనూ లేరు. ఇది మీరు అర్థం చేసుకున్నారు. మీరు ఈశ్వరీయ ప్రపంచంలో ఉన్నారు. మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్లేందుకే తండ్రి వచ్చారు. అది నా ఇల్లు అని తండ్రి చెప్తారు. మీ కొరకు నేను నా ఇంటిని వదిలి వస్తాను. భారతదేశం సుఖధామంగా అయిన తర్వాత నేను ఇక స్వర్గంలోకి రాను. నేను విశ్వానికి అధిపతిగా అవ్వను. మీరు అధిపతులుగా అవుతారు. నేను బ్రహ్మాండానికి యజమానిని. బ్రహ్మాండంలోకి అందరూ వచ్చేస్తారు. ఇప్పుడు కూడా తండ్రి అక్కడ అధికారులుగా కూర్చొని ఉన్నారు. పోతే వారు ఇక్కడికి రావాలి. అయితే వారు వచ్చి విశ్వానికి అధిపతులుగా అవ్వరు. చాలా బాగా అర్థం చేయిస్తారు. చాలా మంచి విద్యార్థులైతే స్కాలర్షిప్ తీసుకుంటారు. ఆశ్చర్యం ఏమంటే మేము పవిత్రంగా అవుతాము అని ఇక్కడ చెప్తారు, కానీ అక్కడికి వెళ్ళి పతితంగా అవుతారు. ఇటువంటి కచ్చాగా అపరిపక్వంగా ఉన్న వారిని ఇక్కడికి తండ్రి దగ్గరకు తీసుకురాకండి. మధుబన్కు పరిశీలించి పిలుచుకురావడం బ్రాహ్మణి కర్తవ్యం. ఆత్మయే శరీరాన్ని ధారణ చేసి పాత్ర చేస్తుంది అని, దానికి అవినాశి పాత్ర లభించింది అని మీకు తెలుసు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, లైట్ హౌస్గా ఈ అందరికీ శాంతిధామము సుఖధామాల మార్గాన్ని తెలపాలి. అందరి నావను దుఃఖధామం నుండి వెలికి తీసే సేవ చేయాలి. స్వకళ్యాణం కూడా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, మీ శాంతి స్వరూపంలో స్థితమై శరీరం నుండి భిన్నమయ్యే అభ్యాసం చేయాలి. స్మృతి చేయునప్పుడు కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి. బుద్ధిలో రచయిత రచనను స్మరించండి.
వరదానము తమ సంకల్పాలను శుద్ధంగా, జ్ఞాన స్వరూపంగా మరియు శక్తి స్వరూపంగా చేసుకునే సంపూర్ణ పవిత్ర భవ. తండ్రి సమానంగా అయ్యేందుకు పవిత్రత యొక్క పునాదిని పక్కా చేసుకోండి. పునాదిలో బ్రహ్మచర్య వ్రతాన్ని ధారణ చేయడం అనేది సాధారణ విషయం. కేవలం ఇందులోనే సంతోషించకండి, మేము పవిత్రంగా ఉన్నాము అని. దృష్టి, వృత్తి యొక్క పవిత్రతను ఇంకా ఎక్కువగా అండర్లైన్ చేసుకోండి. దానితో పాటు తమ సంకల్పాలను శుద్ధంగా, జ్ఞాన స్వరూపంగా, స్వచ్ఛంగా, శక్తి స్వరూపంగా చేసుకోండి. ఇప్పుడు ఇంకా సంకల్పాలలో చాలా బలహీనంగా ఉన్నారు, అంటే అపవిత్రంగా అని. ఈ బలహీనతను కూడా సమాప్తం చేయండి. ఇప్పుడు అన్నింటిలో నడుచుకున్నప్పుడే సంపూర్ణ పవిత్రాత్మ అని అంటారు. స్లోగన్: దృష్టిలో అందరి పట్ల దయ మరియు శుభ భావన ఉంటే అభిమానము లేక అవమానం యొక్క అంశం కూడా రాదు. అవ్యక్త ఇషారా. ఇచ్చా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసుకొని అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. బేహద్దు విధాతలైనటువంటి మీ ముందు హద్దు యొక్క ఆశలు, కోర్కెలు స్వయం వాటంతటవే మీ నీడలాగా మీ వెనుక వెనుకే నడుస్తూ ఉంటాయి. ఈ ఐదు తత్వాలు కూడా మీ విధాతల ముందు దాసీగా తయారవుతాయి. మీ ముందు ఈ హద్దు యొక్క కోరికలు కూడా ఎలా ఉంటాయి అంటే సూర్యుడి ముందు దీపాలలాగా. కానీ ఈ విధంగా కావాలి కావాలి అనే కోరికలను తృప్తిపరచుకోవడానికి ఆధారం ఏది కావాలి అని ఉందో మీ మనస్సులో దానిని ఎక్కువలో ఎక్కువ ఇస్తూ వెళ్ళండి. గౌరవం ఇవ్వండి, మర్యాద ఇవ్వండి. మరి బాబా పేరును దానం చేయండి. బాబా పేరును దానం చేస్తే మీ పేరు స్వతహాగానే వస్తుంది. కావాలి అని కోరుకుంటేనే లభించేటటువంటి దారి రాంగ్. మరి గమ్యాన్ని ఎలా చేరగలుగుతారు? ఎక్కడ లభిస్తుంది గమ్యం? ఈ రాంగ్ రూట్లో నడిస్తే కావాలి కావాలి అనేది ఉంటే గమ్యానికి చేరలేరు. కనుక మాస్టర్ విధాతలైపోండి. అప్పుడే అన్ని ఇచ్చలు పూర్ణం చేయగలుగుతారు. మీవి నెరవేరుతా ఇతరులు కూడా నెరవేర్చగలుగుతారు. ఓం శాంతి.